సార్, జగన్ గారు అసెంబ్లీకి వచ్చారు, పదకొండు గంటలకు వచ్చారు, పదకొండు నిమిషాలు వెళ్ళిపోయారు. దాని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఆయన ఒకటే కాన్సెప్ట్ చెప్పాడండి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తాను అని ఫస్ట్ నుంచి చెప్తున్నాడండి ఆయన. ఇప్పుడు అధికారము ప్రతిపక్షము రెండు ఉంటేనే మన ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి తెలుస్తుందండి. ఇప్పుడు అధికారం వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకుని అసెంబ్లీలో వెళ్ళిపోతే ప్రజల గురించి ఎవరు మాట్లాడతారండి? ఇప్పుడు ప్రతిపక్షం ఉందనుకోండి, ప్రజల గురించి మాట్లాడతారు.
ఆ ప్రతిపక్షం ఉన్నప్పుడు ఆయన కూర్చోవట్లేదు, ఈరోజు వచ్చారు.
వచ్చారంటే అదే ఇప్పుడు నాకు ఆయన ఒకటే కాన్సెప్ట్ చెప్తున్నాడు కదండి, ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను అసెంబ్లీకి వస్తాను, నేను ప్రజల గురించి మాట్లాడుతా, ప్రజా సమస్యల గురించి నేను నిలదీస్తాను అని ఆయన అంటున్నాడు. వీళ్ళేమో భయపడుతున్నారు ప్రతిపక్ష హోదా. ఎందుకు భయపడాలండి వీళ్ళు?
కాదు, అంటే ప్రతిపక్ష అంటే హోదా ఇస్తేనే మాట్లాడతారు, లేదా మాట్లాడరు ప్రజల కోసం.
అంటే పదకొండు సీట్
ప్రజల కోసం మాట్లాడమంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తే వాళ్ళకి టైం అనేది ఉంటుందండి. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఉంటే వెళ్తే అసెంబ్లీకి వెళ్తే ఒక పది నిమిషాల్లో మైక్ కట్ చేసేసాడు, లేదంటే ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అధికార పార్టీ అనే ఒక అహంకారంతో ఉంటుందండి. అదే ప్రతిపక్షం ఇస్తే ఇంత టైం అని పర్టికులర్ గా ఒక టైం అనేది మెన్షన్ చేస్తారు. ఆ టైంలో ఆ టైం వరకు ప్రతి ప్రతిపక్ష నాయకుడు మాట్లాడడానికి ఉంటుందండి.
అంటే ఆ గతంలో జగన్ గారే చెప్పారు కదండి, ఇరవై రెండు ఇరవై మూడు సీట్లు లేనిది ప్రతిపక్షం ఉండదు. అలాంటి ఇప్పుడు మరి ఈయనకు పదకొండు సీట్లకి ప్రతిపక్షం ఎలా ఇస్తారంటారు?
ఇప్పుడు ప్రతిపక్షం అనేది ఇప్పుడు అధికార పక్షం ఉందని అనుకోండి, ఇప్పుడు అధికార పక్షం వచ్చి వాళ్ళు మాట్లాడేసుకుని వెళ్ళిపోతే సరిపోద్దండి. ఇప్పుడు ప్రతిపక్షం అనేది ఉందనుకోండి, వాళ్ళకి తగిన సమయం ఇస్తారు, ఆ సమయంలో ప్రజా సమస్యల గురించి మాట్లాడతారండి వాళ్ళు.
మరి దాని దగ్గర సీట్లైనా ఆయన సంపాదించుకోలేదు కదా.
సీట్లు అంటే ఇప్పుడు సీట్లు అంటే అండి, ఇప్పుడు సీట్లు రాలేదంటే ఇప్పుడు ఆయన పదకొండు సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లు వచ్చినా ఒక మినిమం ఇంకా ఇంకా వేరే పార్టీ ఏది ఉందంటే ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఉందా, లేదంటే బీజేపీ వాళ్ళు ఆల్రెడీ కలిసే ఉన్నారు, ఇంకా వేరే పార్టీ లేదు. పార్టీ లేనప్పుడు ప్రతిపక్ష హోదా అనేది ఎవరికి వస్తుందండి? ఆపోజిషన్ అంటే వీళ్ళే కదండి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే కదా.
అవును, కానీ వాళ్ళకి ప్రజలే ఇవ్వలేదు కదా ప్రతిపక్ష హోదా.
ప్రజలు ఇవ్వలేదండి. ఇప్పుడు ప్రజలు ఏమను ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు బాధపడుతున్నారు కదా, మేము ఎందుకు గెలిపించుకోలేదు, మేము గెలిపించుకోలేని వలన ఇప్పుడు మేము చాలా ప్రాబ్లం, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ చాలా సమస్యలతో ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు ఆయన వెళ్తుంటే ఎలా వస్తున్నారు జనాలు? కెరటాల వల్లే వస్తున్నారు జనాలు. ఎందుకు వస్తున్నారు? ఆయన మీద నమ్మకం ఉంది కాబట్టి. ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన జగన్ సీఎం గారు అవుతారు Hundred percent.
పక్కన.
ఏ రీతిలో అవుతారని మీరు అనుకుంటున్నారు?
ఏ అంటే ఆయన మీద నమ్మకం ఉందండి ఇప్పుడు ప్రజలకే. ఇప్పుడు ప్రజల సమస్యల గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రజాయాత్ర స్టార్ట్ చేస్తాడండి ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు.
మీద పోతారు, కొడాలి నాని మీద పోతారు, ఆ ఇరవై ఐదు మంది మీద పోతారు. ఎవరైతే నోరు తెరిచి మాట్లాడతారో వాళ్ళ మీద పోవడమే కదా వీళ్ళ ఎజెండా, అంతకు మించి ఏం లేదు. వాడు తప్పు చేసినా తప్పు చేయకపోయినా బ్యాచ్ వేసుకొని పోవాలి, రెడ్ బుక్ రాజ్యాంగంగా అమలు పరచాలి, అలా జరుగుతుంది.
సో జగన్ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నారు, వచ్చే వడ్డీతో సహా ఇచ్చేస్తానని చెప్పారు, మరి ఇచ్చేస్తారంట?
ఖచ్చితంగా ఇస్తాడన్న. ఈసారి ఆయన ఇవ్వకపోయినా చూసే జనాలు మాత్రం గమ్మునుంటారన్న. ఎవరు ఇంత దారుణమైన రాజకీయాన్ని ఎవరు చూడరు. ఆ మనుషుల మీద పెట్రోల్ బాంబులు వేయడం ఇవి మొత్తం ఎన్ని రోజులు చూస్తారు చెప్పండి? ఈ చూడరు జనాలు. వన్స్ రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సైలెంట్ ఉన్నా కూడా ఏపీ ప్రజలు మాత్రం ఊరుకోరన్న. అది
సో కిరాక్ ఆర్పి కూడా అంబటి రాంబాబు ఆ ప్లేస్ నేను ఉంటాను, జుట్టు పట్టుకొని ఇట్లా దిష్టి తీసేవాడిని అని చెప్పి అలాగే ఇట్లా డైలాగ్ వేశాడు.
అన్న అన్న కిరా కిరాక్ ఆర్పి గురించి కూడా మాట్లాడుకోవాలా అన్న? ఆయన కోసం రోజా ఎంత చేసిందో జనాలందరికీ తెలుసు, మొత్తం తెలిసి కూడా ఆమెని రోజమ్మని ఆయన ఎంత దూషించాడో అందరం చూస్తూనే ఉన్నాం. ఎవరిని బట్టిన నోరు తెరిచి విచ్చలవిడిగా ఏదో చంద్రబాబు నాయుడు లోకేష్ హవా ఉంది అండ ఉంది అని చెప్పేసి ఎవరి మీద పడితే వాడి మీద నోరు తీసుకొని పడిపోవడం కరెక్ట్ కాదు కదన్నా. ఆయన మన స్థాయి ఏంటి, మనం ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఏం చేసి వచ్చాం అనేది కూడా తెలుసుకోవాలి కదా
సో వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, జగన్ అన్న వచ్చాక నీ కథ వేరుంటుందని చెప్పేసి కూడా వార్నింగ్ చేస్తున్నారు. ఇప్పుడు స్టార్ట్ చేశారు.
అన్నా. రప్ప రప్ప అని చెప్పేసి అన్నారు కదా, ఆ రప్ప రప్ప చూపిస్తారు కిర్రా కార్పీకి గాని, ఇప్పుడు ఎవరైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మన ఏపీలో పాలిస్తున్నారో అలాంటి వాళ్ళందరినీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాట్లాడుకున్నాం ఇవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నా కూడా కిరాక్ ఆర్పి ఎక్కడ ఇండివిజువల్ గా సింగిల్ గా కనిపించట్లేదు, బయట కూడా ఇప్పుడు కూడా కనిపించట్లేదు.
అన్న ఆ డేర్ లేదు కదా. ఆ జగన్ అంటే జనాలు ఎలా వస్తున్నారు, ఆ జనాలను చూసి ఎవరైనా నిలబడతాడా? ఆ రేంజ్ లో ఉన్నాడు, భయపడి తిరుగుతున్నారు అంతే.
అది ఏం చెప్తారా, టూ థౌసండ్ ట్వంటీ నైన్ లో జగన్ ఎలా రాబోతున్నారు, ఎలా ఉండబోతుంది Jagan two point O?
Two point O మీరే చూస్తారన్న జనాల్లో క్రేజ్ ఎలా ఉందో ఇప్పుడు చూస్తున్నారు. నిన్న నిన్న జరిగింది కానీ ఏదైనా చూస్తున్నారు, మొన్న హైదరాబాద్ వచ్చిపోయింది కానీ టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. సీఎం అయిన తర్వాత ఎలా ఉంటుందో ఏపీ ప్రజలకు తెలుసు. దాని తర్వాత ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎవరైతే అమలుపరిచిండ్రో వాళ్లకు ఎలా ఉంటుందో రప్ప రప్ప చూపిస్తారన్న. Thank you.